బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేస్తున్న వాళ్ళ భరతం పడుతున్నారు హైదరాబాద్ పోలీసులు. యాప్లపై నిఘా పెట్టి కొరడా జుళిపిస్తుంటే యాంకర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లే కాదు, హీరోలు, హీరోయిన్ల పేర్లు తెరపై తళుక్కుమంటున్నాయి. ఓవైపు కేసులు, ఇంకోవైపు నోటీసులతో పోలీస్ యాక్షన్ షురూ కావడంతో ప్రమోటర్లలో కలవరం మొదలైంది.
బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ వ్యవహారాన్ని తెలంగాణ ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. బెట్టింగ్లు, గేమింగ్స్ పేరుతో ప్రజల జీవితాల్ని అతలాకుతలం చేస్తున్న వారికి అడ్డుకట్ట వేయాలని ఆదేశాలివ్వడంతో పోలీసులు దూకుడుగా ముందుకెళ్తున్నారు. పంజాగుట్ట పోలీసులు పదకొండు మందికి నోటీసులిస్తే మియాపూర్ పోలీసులు మరో పద్నాలుగు మందిపై కేసులు నమోదు చేశారు. దీంతో బెట్టింగ్ యాప్ ప్రమోషన్ లిస్టులో చేరిన వారి సంఖ్య ఇరవై ఐదుకు చేరింది. టేస్టీ తేజ కానిస్టేబుల్ రవి తర్వాత పంజాగుట్ట పోలీసుల ఎదుట విచారణకు హాజరయ్యారు యాంకర్ విష్ణుప్రియ. బెట్టింగ్ యాప్స్ కి ప్రమోషన్ చేసింది నిజమేనని అంగీకరించింది. దాదాపు పదిహేను బెట్టింగ్ యాప్స్ కి ప్రమోషన్ చేసిన విష్ణుప్రియ ఒక్కో ప్రమోషన్ కి తొంభై వేలు తీసుకున్నట్టు వివరించింది. మొత్తంగా కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలు ఆమె అకౌంట్లోకి వచ్చి పడ్డాయన్నమాట. మూడు గంటల విచారణ తర్వాత విష్ణుప్రియ ఫోన్ సీజ్ చేసి పంపించేశారు. విష్ణుప్రియ అలా వెళ్లగానే పంజాగుట్ట పిఎస్లోకి ఎంటర్ అయింది రీతు చౌదరి. నేరుగా సెకండ్ ఫ్లోర్లోకి వెళ్లి విచారణకు హాజరైంది. పదకొండు మందిలో విచారణకు హాజరైంది నలుగురు మాత్రమే. శ్యామల, సుప్రీత, అజయ్ సన్నీ, హర్షసాయి, ఇమ్రాన్ ఖాన్, సన్నీ సుధీర్లు విచారణకు డుమ్మా కొట్టారు. వీళ్లలో కొందరు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేశారు. మరికొందరు ఎక్కడున్నారో కూడా తెలియడం లేదు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ ఫిర్యాదుతో మియాపూర్ పోలీసులు రానా దగ్గుబాటి, ప్రకాష్ రాజ్, మంచు లక్ష్మి, విజయ్ దేవరకొండ, నిధి అగర్వాల్, అనన్య నాగళ్ల, శ్రీముఖి, వర్షిణి, సిరి హనుమంతు, ప్రణీతల, శోభా శెట్టిలపై కేసు నమోదు చేశారు. ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ ప్రమోటర్లలో ఎక్కువ మంది బిగ్ బాస్ కంటెస్టెంట్లే ఉన్నారు. వాళ్ళు ఎంతలా ఈజీ మనీకి అలవాటు పడ్డారో అర్థమవుతుంది. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసులో హీరో విజయ్ దేవరకొండపై కేసు నమోదు కావడంతో ఆయన టీం వివరణ ఇచ్చింది. స్కిల్ బేస్డ్ గేమ్స్ కు మాత్రమే విజయ్ ప్రచారం చేశారని, అది కూడా చట్ట ప్రకారమే ఆ కంపెనీలు గేమ్స్ నిర్వహిస్తున్నాయని స్పష్టం చేసింది. గతంలో స్కిల్ గేమ్స్ కి అంబాసిడర్ గా వ్యవహరించానని, రెండు వేల పదిహేడులోనే ఆ సంస్థతో ఒప్పందం ముగిసిందని క్లారిటీ ఇచ్చారు hero Rana Daggubati. Betting apps promotion పై ఫిలిం ఛాంబర్ స్పందించింది. ప్రజలు ఇచ్చిన సెలబ్రిటీ స్టేటస్ ని కాపాడుకోవాలి తప్ప వాళ్లకు నష్టం చేసే చర్యలు చేపట్టొద్దన్నారు సెక్రటరీ దామోదర ప్రసాద్, దర్శకుల సంఘం అధ్యక్షులు వీరశంకర్. తొమ్మిదేళ్ల కిందట యాడ్ చేశానని మళ్లీ అలాంటి ప్రకటనలు ఒప్పుకోలేదన్నారు నటుడు ప్రకాష్ రాజ్.
అందరినీ ప్రశ్నించి నేను సమాధానం చెప్పాలి కదా. అది ఒక టూ థౌజండ్ సిక్స్టీన్, ఒక నైన్ ఇయర్స్ బ్యాక్ ఇలాంటి ఒక యాడ్ నా దగ్గరకు వచ్చింది, నేను చేశాను నిజం. ఆ తర్వాత కొన్ని నెలల్లోనే అది తప్పని నాకు అర్థమైంది. వాళ్ళు మళ్ళీ టూ థౌజండ్ సెవెంటీన్ లో దాన్ని ఎక్స్టెండ్ చేస్తానంటే, లేదండి ఇది తప్పు, తెలియక చేసేసాను, బట్ చేసేసాను కాబట్టి అగ్రిమెంట్ మీరు దాన్ని రిలే చేసి తీరాలి, బట్ టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి మీరు వాడకూడదు, నేను రాను అని చెప్పేసి.
బెట్టింగ్ భూతానికి ఎంతో మంది బలయ్యారు, ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయి. మరి పోలీసుల యాక్షన్తో బాధిత కుటుంబాలకు న్యాయం జరుగుతుందా అన్నదే ఇప్పుడు బిగ్ టాస్క్గా కనిపిస్తోంది.